ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీ గురువారం యొక్క Dhinafalalu వృశ్చిక రాశి వారికి కనుక చూసినట్లయితే మీ శత్రువు ఎవరో ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది. అలాగే ఈరోజు దినఫలాల్లో మీకు శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. అయితే ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధించగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని జయించి ముందుకు సాగుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోరు. అపజయాలను చూసి అస్సలు కృంగిపోరు. అలాగే సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీ జీవితంలో ఒక శత్రువు కారణంగా మీరు చాలా కాలంగా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించి ఈ రోజు మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే నవంబర్ పద్నాలుగవ తేదీ గురువారం రోజు మీకు మీ శత్రువు ఎవరో ఖచ్చితంగా తెలిసిపోతుంది. వారి వల్ల మీకు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా నష్టాలు కలిగాయి. కానీ వారిని ఖచ్చితంగా మీరు గుర్తించలేకపోయారు. కానీ ఈ రోజు గుర్తించే అవకాశాలైతే మీకు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అటువంటి ఒక సంఘటన మీ యొక్క జీవితంలో ఈ రోజు జరగబోతుంది. ఎందుకంటే మీరు ఎన్నో రోజుల నుండి మోసపోతున్నారు. ఎన్నో రోజుల నుండి ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి నిజ స్వరూపం గురించి బట్టబయలు చేయాలని ఆ పరమశివుడు భావించాడు. కాబట్టి ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరో మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. మీ ఇరుగు పొరుగు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, లేకపోతే కనుక మీరు పనిచేసే చోట ఆ వ్యక్తి ఉండొచ్చు, మీ యొక్క బంధువై కూడా ఉండొచ్చు, మీకు సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి కూడా కావచ్చు. కానీ ఆ వ్యక్తి వల్ల చాలాసార్లు చాలా రకాల సమస్యలు మీకు ఉత్పన్నమయ్యాయి. కారణం ఎవరో మీరు తెలుసుకోలేకపోయారు. ఈ రోజు ఆ వ్యక్తి ఎవరో స్పష్టంగా మీకు అర్థమవుతుంది. ఆ వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ పరమశివుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మీ శత్రువు ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడానికి మీరు ప్రయత్నం చేయండి.
అలాగే వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాల్లో ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఇదివరకు మీరు ఏదైనా ఆదాయ మార్గం గురించి ప్రయత్నం చేసి ఫలితం రాక నిరాశలో ఉన్నట్లయితే ఈ రోజు మీరు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు నోటిఫికేషన్ గురించి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు ఈ రోజు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తల్లిదండ్రులు ఎవరైతే మీకు డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వారు ఉన్నారో వారి ఆరోగ్య విషయంలో మాత్రం కొంత శ్రద్ధ ఎక్కువగా అవసరమని చెప్పుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడతాయి. మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అవసరమైతే చికిత్స చేయించండి. ఎందుకంటే చిన్న అనారోగ్య సమస్య నిర్లక్ష్యం చేస్తే పెద్దగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు లాభాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు పై అధికారుల ప్రశంసలు కూడా ఈ రోజు పొందుకుంటారు. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలైతే మీకు ఈ రోజు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ శత్రువు ఎవరో మీరు గుర్తించే ఒక సంఘటన ఈ రోజు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీ శత్రువును గుర్తించి వారితో ఇక ముందైనా మీరు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ మీకు మేలు చేస్తుంది. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.